వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రాయలసీమ అనేటువంటి ప్రాంతం ఎప్పుడూ కూడా అండగా నిలుస్తూ వచ్చింది. మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్ల లెక్కలు చూసినా, మొన్న రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో చూసినా రాయలసీమ ప్రాంతం పూర్తిగా, అంటే పూర్తిగా కాదు, ఎక్కువగా వైసీపీకి అనుకూలంగా ఉంటూ వస్తుంది. ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు పక్కన పెడితే మిగతా కడప, కర్నూలు, అనంతపూర్ ఈ ప్రాంతాలు మొత్తం కూడా గొంపగత్తుగా వైసీపీకి ఓట్లు వేస్తూ సీట్లు ఎక్కువగా ఇచ్చినటువంటి పరిస్థితి మనం గత ఎన్నికల్లో చూసాం. ఇప్పుడు రాయలసీమ మొత్తం అంటే నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్ ఈ ఐదు కలిపి రాయలసీమ. ఈ రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా మనకి యాభై రెండు సీట్లు ఉన్నాయి మొత్తం మీద ఎమ్మెల్యే సీట్లు. యాభై రెండులో నలభై తొమ్మిది వైసీపీ పార్టీ గెలుచుకోగలిగిందంటే అది అసలు భారీ రికార్డు. ఆ మిగిలిన మూడు సీట్లు tdp గెలుచుకున్నవి కూడా ఒకటి చంద్రబాబు, ఒకటి బాలకృష్ణ, ఇంకోటి వేరే వ్యక్తి ఎవరు. సో ఒక రేంజ్లో వైసీపీ హవా నడిచింది పోయిన ఎన్నికల్లో రాయలసీమ ప్రాంతంలో. అయితే ఈ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతోంది? ఈ ఎన్నికల్లో యాభై రెండులో నలభై తొమ్మిది మళ్ళీ కొడుతుందా, లేక ఒక ముప్పై కొడుతుందా, లేకపోతే పదికో పన్నెండుకో పరిమితం అవుతుందా అనేది ఒక డిస్కషన్. నిజానికి చెప్పాలంటే chandrababu naidu కూడా రాయలసీమ వ్యక్తే, ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే. కానీ tdp ఓటు బ్యాంక్ మాత్రం ఎక్కువగా ఉత్తరాంధ్ర లేకపోతే కోస్తా, ఆ తర్వాత ఉన్నటువంటి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉంటుంది. అది ఎందుకో అట్లా వస్తూ వచ్చింది. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్ల అవకాశం ఉంది, వైసీపీకి ఎన్ని అవకాశం ఉంది అనే డిస్కషన్లు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ ఈరోజు రాప్తాడు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది, సిద్ధం సభ. ఆ సభ చాలా గొప్ప హిట్ కొట్టబోతున్నారు. పది లక్షల మంది వరకు జనం వచ్చారు. భీమిలీలో ఒక సభ పెట్టారు సిద్ధం అని, తర్వాత ఏలూరు దెందులూరు దగ్గర పెట్టారు, ఇప్పుడు రాయలసీమలో పెడుతున్నారు. మూడు భారీ సభల్ని ప్లాన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి జన సమీకరణే ముఖ్య అజెండాగా, లక్షలాది మంది రావడమే అజెండాగా ముందుకు తీసుకెళ్లారు. సక్సెస్ అయ్యారు. సభలు కూడా డెఫినెట్లీ సక్సెస్ అయ్యాయని చెప్పుకోవాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి జన సమీకరణ తేలిక అవుతుంది. ఒక కాలేజ్ బస్సు ఇమ్మనంగానే టక్కుని ఇచ్చేస్తారు. అదే అది నా ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ కష్టం కదా. జగన్ అయినా చంద్రబాబు అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జన సమీకరణ చేసేటప్పుడు జనం స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు తప్ప ఏ పార్టీకైనా అడగగానే కాలేజ్ బస్సుల్ని జనాల్ని పంపించేటువంటి పరిస్థితి ఉండదు. పైగా ఆర్టీసీని ఉపయోగించుకోవచ్చు, ఫ్రీ బస్సులు దొరుకుతాయి. సో ఈ రకమైనటువంటి సౌలభ్యం వల్ల భారీగానే జనాన్ని చూపించుకోగలుగుతున్నారు జగన్. ఇప్పుడు అప్పట్లో కూడా చంద్రబాబు అంతే, అధికారంలో ఉన్నప్పుడు సభల విషయంలో ఇట్లాగే చేసేవారు. ఎవరైనా అట్లా చేస్తుంటారు. మన కేసీఆర్ అయినా అంతే, ఇప్పుడు రేవంత్ అయినా కాంగ్రెస్ సభలకి అన్నీ ఉపయోగించుకుంటున్నారు జన సమీకరణ. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి రాయలసీమలో ఎన్ని సీట్లు వస్తాయి అనేది డిస్కషన్గా మారింది, ఈ ముఖ్యంగా ఈ రాప్తాడు సభ తర్వాత. ఎందుకంటే యాభై రెండు నియోజకవర్గాల్లో కనీసం ఈసారి డెఫినెట్లీ ఇరవై ఐదు మించి కొట్టబోతోంది తెలుగుదేశం పార్టీ అనేటువంటి మాట చాలా బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా నెల్లూరులో తొమ్మిదింట నాలుగైనా సరే కొట్టేటువంటి సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది అనేటువంటి మాటలు మనకు వినిపిస్తున్నాయి. దాంతోపాటు చిత్తూరులో కూడా ఎక్కువగా తెలుగుదేశం రాబట్టగలదని, కర్నూలులో కూడా చాలా బెటర్ అవుతుందని, కడపలో కష్టము, అనంతపూర్ జిల్లాలో కూడా కాస్త కష్టం అంటున్నారు. కానీ మిగతా ఈ కర్నూలు, ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల్లో డెఫినెట్లీ తెలుగుదేశం స్ట్రాంగ్ ఎజెండా తీసుకువెళ్ళబోతోందని, గెలుపు తథ్యం అని మాటలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాయలసీమలో పాతిక పాతిక అవుతాయా, ఇరవై ఆరు ఇరవై ఆరు అవుతాయా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. సో మీరు చెప్పండి, రానున్నటువంటి ఎన్నికల్లో రాయలసీమ ప్రాంతంలో వైసీపీ ఎన్ని గెలుస్తుంది, tdp ఎన్ని గెలుస్తుంది? మీరు కామెంట్లో చెప్పండి. T D P twenty five, Y C P twenty seven, లేదా T D P twenty seven Y C P twenty five, లేదా tdp ఫార్టీ నైన్ వైసీపీ ఈసారి మూడు, లేదా పోయినసారి లాగా tdp మూడు వైసీపీ ఇరవై ఏడు I mean నలభై తొమ్మిది. అట్లా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో క్లియర్ కట్గా తెలియజేయండి. రానున్న ఎలక్షన్లో ప్రజలు, రాయలసీమ ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్ చూస్తే అర్థం కావాలి సర్వే సంస్థలకి. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా క్లియర్ కట్గా మీరు కామెంట్ చేయండి. అట్లాగే మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈసారి రాయలసీమలో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరికి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకు తక్కువ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా క్లియర్గా రాస్తే ఎంతోమంది ఈ వీడియో చూస్తారు. వాళ్ళందరూ కూడా మీ కామెంట్ చదివి భలే చెప్పాడే ఇతను లేదా ఈమె అనుకుని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, లైక్లు కొడతారు, రిప్లైస్ కూడా ఇస్తారు. కాబట్టి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇది, కామెంట్ చేయకుండా మాత్రం వెళ్ళ.